వేడి వేడి అన్నం మీద కొంచెం ఈ పొడి అట్లనే కొంచెం నూనె వేసుకుని బాగా కలుపుకొని తింటే నోటికి కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అలానే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పొడి ఇది. ఏంటిది అంటే కొబ్బరి నువ్వులతో చేసిన కారం. మీరు నువ్వులు తింటారు కొబ్బరి తినరు అంటే కొబ్బరిని స్కిప్ చేసుకోవచ్చు. కొబ్బరి తింటారు నువ్వులు తినరు అంటే నువ్వుల్ని స్కిప్ చేసుకోవచ్చు. మేము రెండు తింటాం కాబట్టి రెండిట్లతో కలిపి చేసుకున్నాను. ఇది దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, వేడివేడి అన్నంలో కూడా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఈ పొడి అంటే ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత మూడు ఎండుమిర్చి, మీడియం స్పైస్ తినే వాళ్ళకి ఈ కారం సరిపోద్ది. మీరు ఎక్కువ తింటారు అంటే స్పైస్ని దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. తక్కువ తింటారంటే ఎండుమిర్చిని తగ్గించుకోండి. రెండు ఫుల్ స్పూన్ నువ్వులు, పావు స్పూన్ జీలకర్ర వేసి ఫ్లేమ్ని లోలో పెట్టి వేయించండి అన్నీ కలిపి. ఇప్పుడు దీనిలోకి రెండు ఫుల్ స్పూన్లు కొబ్బరి, పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాము. ఫ్లేమ్ లోలో పెట్టే యాడ్ చేయండి. అంతా కలిపి నువ్వులు కొబ్బరి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించాలి. ఎలా తెలుస్తుంది మనకి కలర్ చేంజ్ అయిందంటే ఒక నువ్వు గింజను తీసుకుంటే లేకపోతే చూస్తే దాని మీద ముందు తెల్లగా ఉన్నది గోల్డ్ కలర్లోకి వస్తుంది. అట్లానే తెల్లగా ఉన్న కొబ్బరి కూడా గోల్డ్ కలర్లోకి చేంజ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ పై నుంచి ప్యాన్ తీసేసి పక్కన పెట్టి దానిలోకి ఇండియన్ సైజ్డ్ వెల్లుల్లి రేక ఒకటి చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి.
ముట్టుకుంటుంటే అస్సలు వేడి లేదన్నప్పుడు దానిలోకి పావు స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా కలిపి ఇదంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్సీని పల్స్ మోడ్లో పెట్టి రన్ చేయండి. నార్మల్ మోడ్లో కాదు, రివర్స్లో తిప్పాలి.
పల్స్ మోడ్లో పెట్టి రన్ చేయడం వల్ల పొడి పొడిగా వస్తుంది. ఇన్ కేస్ మీరు నార్మల్ మోడ్లో తిప్పేసినా ప్రాబ్లం లేదు. నార్మల్ మోడ్లో తిప్పేస్తే కొంచెం ముద్ద అయిపోద్ది, ఎందుకంటే నువ్వుల్లో ఆయిల్ తత్వం ఉంటుంది కాబట్టి అది బయటకు రిలీజ్ అయ్యి ముద్దలాగా అయిపోద్ది. ఆ ముద్దని మీరు చేత్తో నుదిపేస్తే పొడి పొడిగా అయిపోతుంది మిక్సీ జార్లోంచి బయటకు తీసేసినప్పుడు కూడా. కానీ పల్స్ మోడ్లో రన్ చేసుకోండి అంతే. నువ్వుల కారం రెడీ అయిపోయింది. Thanks for watching. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో మా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఏ రెసిపీ చూసినా కూడా ముందు ఆ ఫుడ్ మీకు పడుతుందో లేదో టెస్ట్ చేసుకుని తినడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Please like, share and subscribe. Follow for more videos.